నేటి నుంచి తల్లికి వందనం పథకం అమలు. ఏపీలో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ తల్లికి వందనం పథకం అందుతుంది. 67,27,164 మంది విద్యార్థులకు ఈ పథకం కింద తల్లుల ఖాతాల్లో 8,745 కోట్లు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం జమ చేయనుంది. 1వ తరగతిలో అడ్మిషన్ పొందే పిల్లలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరే విద్యార్థులకు కూడా తల్లికి వందనం పథకం వర్తిస్తుంది. ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్లో పవన్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్లో జాయిన్ అయిన విషయం తెలిసిందే. తాజాగా దీనికి సంబంధించిన వీడియోను మేకర్స్ షేర్ చేశారు. హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో పవన్ శ్రీలీలకు డైరెక్టర్ హరీష్ శంకర్ సీను వివరించడం, గన్తో పవన్ కెమెరాకు ఫోజులు ఇవ్వడాన్ని వీడియోలో చూపించారు. అప్డేట్స్ కోసం వేచి ఉండాలని ట్వీట్ చేశారు. కాగా ఈ నెల 30 వరకు ఆయన డేట్స్ ఇచ్చినట్లు తెలుస్తుంది. పూరి గుడిసె కష్టాలు తీర్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి జీవితాంతం రుణపడి ఉంటాం. బాణావత్ పాములు నాయక్, సీతమ్మ నాయక్ దంపతులు. తాడేపల్లి ఎన్నో ఏళ్లుగా తాము నివాసం ఉంటున్న పూరి గుడిసె కష్టాలు తీర్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర IT, విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ గారికి జీవితాంతం రుణపడి ఉంటామని బాణావత్ పాములు నాయక్, సీతమ్మ నాయక్ దంపతులు అన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గ పరిధిలోని తాడేపల్లి మండలం పెనుమాక గ్రామంలో గత ఏడాది జూలై 1న తేదీన జరిగిన పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా పాల్గొని పలువురు లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సుగాలి కాలనీకి చెందిన బాణావత్ పాములు నాయక్, సీతమ్మ నాయక్ దంపతుల నివాసానికి వెళ్లిన సీఎం చంద్రబాబు పెంచిన 4000 పెన్షన్ అందజేసి అనంతరం వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వర్షాకాలంలో పూరిళ్లు కురిసి ఇబ్బంది పడుతున్నామని, ప్రభుత్వం తరపున తమకు పక్కా నివాస గృహం నిర్మించాలని పాములు నాయక్ దంపతులు సీఎం చంద్రబాబు గారిని కోరారు. స్పందించిన ఆయన పక్కా గృహాన్ని వీలైనంత త్వరలోనే నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో పాములు నాయక్ ఇంటి నిర్మాణ పనులకు నిర్మాణాన్ని పూర్తి చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభించాలని అనుకున్న కొన్ని అనివార్య కారణాల వల్ల వీలుపడలేదు. ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయం ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా నూతన గృహ నిర్మాణాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పాములు నాయక్ దంపతులు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మా పూరి గుడిసెకు వచ్చి పెంచిన పెన్షన్ డబ్బులు ఇవ్వడంతో పాటు మా కష్టాలు అడిగి తెలుసుకొని పక్కా గృహాన్ని నిర్మిస్తామని హామీ ఇచ్చారన్నారు. చంద్రన్న ఇచ్చిన హామీ మేరకు స్థానిక పార్టీ నాయకుల సహకారంతో పక్కా గృహం నిర్మాణం పూర్తి చేయడం తమకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. సీఎం చంద్రబాబుకు, మంత్రి లోకేష్ బాబుకు స్థానిక నాయకులు కొల్లి శేషుకు జీవితాంతం రుణపడి ఉంటామని ఆనంద బాష్పాలతో తెలిపారు. పోలవరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం, 11-6-2025 బుధవారం. విషయం: జీలుగుమిల్లి మండలంలోని 10వ తరగతిలో ప్రతిభను కనబరిచి మంత్రి చేతుల మీదుగా షైనింగ్ స్టార్ అవార్డు అందుకున్న విద్యార్థులను అభినందించి ప్రైజ్ మనీ అందజేసిన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. బర్రింకలపాడు, జీలుగుమిల్లి, ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలానికి చెందిన విద్యార్థులు 10వ తరగతిలో ప్రతిభను కనబరిచి షైనింగ్ స్టార్ అవార్డులను మంగళవారం ఏలూరు జిల్లాలోని ఇన్ఛార్జ్ మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా అందుకున్నారు. ఈ సందర్భంగా బుధవారం మంత్రి చేతుల మీదుగా అవార్డులు అందుకున్న విద్యార్థులను పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఆయన క్యాంపు కార్యాలయం బర్రింకలపాడులో అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. వారికి ఉన్నత చదువులకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా ఆయన అందిస్తానన్నారు. షైనింగ్ స్టార్ అవార్డు అందుకున్న Kalaparthi Sai Pavan Kumar Jeelugumilli ZPHS, Dudekula Sameera Jeelugumilli ZPHS, Pavurala Hemasai Lakshmi Kamayyapalem ZPHS, Modiyam Karthik GTW AHS Madakamvarigudem, Chitla Bhuvana Vidyasri STS Peter and Paul Darbhagudem విద్యార్థులకు ఎమ్మెల్యే 10,000 రూపాయలు చొప్పున మంత్రి మనీ ప్రైజ్ చెక్కులను అందజేశారు. క్యాన్సర్ బాధితురాలకు ఆర్థిక సహాయం చేసిన జనసేన బోగినేని కాశీరావు. సీతారామపురం, జూన్ 11, సూర్య న్యూస్. సీతారామపురంలోని రజక కాలనీలోకి చెందిన మాచర్ల వెంకటమ్మ అనే మహిళ సంవత్సరం నుండి బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నట్లు తెలుసుకున్న నా సేన కోసం నా వంతు రాష్ట్ర కమిటీ మెంబర్, ఉదయగిరి నియోజకవర్గ జనసేన నాయకుడు భోగినేని కాశీరావు ఆర్థిక సహకారంతో వాళ్ళ అమ్మగారు జనసేన వీర మహిళ భోగినేని సులోచనమ్మ, జనసేన నాయకుడు భోగినేని కాశీరత్తయ్య గాంధీలు బాధితురాలకు బుధవారం 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా భోగినేని సులోచనమ్మ గారు మాట్లాడుతూ బోన్ క్యాన్సర్తో బాధపడుతున్న మాచర్ల వెంకటమ్మ అనారోగ్య సమస్యను ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి బాధితురాలిని అన్ని విధాలా ఆదుకునే ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. భవిష్యత్తులో తమ వంతు సహాయ సహకారాలు ఉంటాయని భరోసా కల్పించారు. అత్యంత ఖర్చులతో కూడిన వైద్య చికిత్సలు చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్న బాధిత కుటుంబాన్ని ప్రతి ఒక్కరూ తమకు తోచినంత సహాయం చేసి ఆదుకోవాలని పిలుపునిచ్చారు. అందులో భాగంగా సహాయం చేయదలిచిన వారు బాధితురాలి కుటుంబ సభ్యుడు పోటిపల్లి రాజేష్ 8978573417 నెంబర్ను సంప్రదించాలని, 34762210027370 CNRB 003476 సహాయం చేసి బాధితురాలను ఆదుకోవాలని కోరారు.